హలో అండి, నేను మీ తేజుని. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఎంతో రుచిగా ఉండే నల్లేరు పచ్చడిని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ నల్లేరు పచ్చడిని తయారు చేసుకోవడానికి ముందుగా తాజాగా ఉన్న నల్లేరుని తీసుకోవాలి. ఇలా తీసుకున్న నల్లేరుని ఒక 2 సార్లు వాటర్ తోటి క్లీన్ చేసుకోవాలి. ఈ నల్లేరుని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ కాడలన్నిటినీ చిన్న చిన్నవిగా తెంపుకోవాలి. ఇందులో ఉన్న లేత ఆకుల్ని కూడా పచ్చట్లో వేసుకోవచ్చండి, మీకు ఇష్టమైతే కనుక. ఈ నల్లేరుని ఇలా తెంపేటప్పుడు చేతికి ఆయిల్ని అప్లై చేసుకోండి, ఎందుకంటే ఈ రసం వల్ల చేతులకి దురద అనేది వస్తుందండి. అందుకని చెప్పి ఆయిల్ని అప్లై చేసుకోమని చెప్తున్నాను. ఇలా అన్నిటినీ చక్కగా తెంపుకున్న తర్వాత ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 6 వరకు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి ఇందులోకి. ఈ పచ్చిమిర్చిని కొంచెం మెత్తపడేంత వరకు వేయించుకోవాలి. అలానే మనం ఇందాక సన్నగా తెంపుకొని పెట్టుకున్న నల్లేరు కాడల్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ నల్లేరు కాడల్ని అలానే పచ్చిమిర్చిని బాగా వేగనివ్వాలి. ఈ పచ్చిమిర్చి కొంచెం పేలుతుంది అన్నప్పుడు మీరు చాకుతో ఇలా ఘాటు పెట్టేయండి, ఈ పచ్చిమిర్చి అనేవి పేలవు. ఇంకా ఈ నల్లేరు పచ్చడిని మనం వారానికి 2 నుంచి 3 సార్లు తినటం వల్ల మన బోన్స్ అనేవి గట్టిగా ఉంటాయి. అలానే జాయింట్ పెయిన్స్ ఉండే వాళ్ళకి చాలా యూజ్ అవుతుందండి ఈ నల్లేరు. ఇంకోటి ఏంటంటే షుగర్ పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా బాగా యూజ్ అవుతుంది, ఎందుకంటే ఇందులో వైటమిన్ సి అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఈ నల్లేరు ఈ పచ్చిమిర్చి బాగా వేగిపోయింది కదా, సో ఇప్పుడు మనం వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇదే ప్యాన్లోకి ఒక పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ దాకా జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పుని వేసి ఆవాలు చిటపటలాడిన దాకా కొంచెం వేగనివ్వాలి. ఈ ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులోకి 8 నుంచి 9 వెల్లుల్లి గర్భాలని పొట్టు తీసేసి యాడ్ చేసుకోవాలి. వాటితో పాటు ఒక చిన్న కప్పు కరివేపాకును కూడా ఇందులోకి యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేయాలి. ఈ కరివేపాకు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి మనం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకోవాలి. ఈ కరివేపాకు అలానే వెల్లుల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో 2 టేబుల్ స్పూన్ల ఉప్పును యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఇందాక వేయించి పెట్టుకున్నవన్నీ ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మెత్తటి పేస్ట్ అయ్యేలాగా మనం మిక్సీ వేసుకోవాలి. ఈ పచ్చడిని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే Nalleru pachadi రెడీ అయిపోయినట్టే. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Until then, good bye.